గురువుగారు,
ఒరే కేశవ, పెద్దవాడిని నేను ముందొస్తుంటే వెనకేం చేస్తున్నావురా?
గురువుగారు, గురువుగారు, పెద్దవారు మీరు ముందు వెళుతున్నానా, నేను వెనక వస్తా ఉన్నాను.
ఆ
దారిలో ఆలయ గుడిగో గుడి కనిపించింది.
ఏమిటి నాయనా?
దారిలో ఆలయ గుడి కనిపించింది.
ఆ ఆలయం ఏమిటి, గుడి ఏమిటిరా? ఆలయం అన్నా గుడి అన్నా ఒకటే.
ఓహో, రెండు ఒకటేనా?
ఆ ఆ
నేను వస్తున్నాను.
ఆ
పెద్ద ఆలయం ముందు పెద్ద ధ్వజస్తంభం ఒకటి ఉంది.
ఆ అవును నాయన.
ఆ ధ్వజస్తంభం మీద
రే ఒరే వెధవా, ధ్వజస్తంభం మీద ఏమిటిరా పనులు వెధవా?
ధ్వజస్తంభం మీద రెండు పావురములు కింద మీద పడుతున్నవి.
ఓ
అవి ఏ ఏమిటా అని నేను చూస్తూ ఉంటున్నాను గురుగారు.
ఏమిటా అని చూస్తున్నావా?
అవునండి, అది ఆడు పావురమా మగ పావురమా, ఈ రెండిట్లో ఏదని చూస్తున్నాను గురుగారు.
ఎందుకు మరి తేలిందా?
తేలలేదండి. ఈలోగా నేను చూస్తుండగానే దూరం మళ్ళీ వెళ్ళిపోయింది.
ఓహో సరే, మరి నీ సందేహం ఏమిటి?
అందులో ఆడు పావురం ఏది, మగ పావురం ఏది, అది నా సందేహం.
ఆ ఓహో, అదా నీ సందేహం.
అవును గురుగారు.
కిందున్న పావురం ఆడు పావురం నైనా, పైన ఉన్నది మగ పావురం.
ఓహో, కిందున్నది ఆడు పావురమా, పైనున్నది మగ పావురమా?
అవును నాయనా.
సరే గురుగారు, మన అమ్మగారు కూడా ఆడు పావురం సంతతికి చెందిన వారే కదా, మరి మన అమ్మగారు ఎప్పుడు గుడ్డు పెడతారండి?
ఓరే వెధవా, అమ్మగారు గుడ్డు పెట్టడం ఏంట్రా? అమ్మగారు గుడ్డు పెట్టడం అంటే కైలాసానికి వెళ్ళడం.
కైలాసం వెళ్ళి గుడ్డు పెడతారా
ఓరి బడుద్దాయ్, పక్షి సంతతి గుడ్డులు పెట్టి పిల్లలు చేస్తుంది.
గురుగారు?
మనుషులు బిడ్డల్ని కంటారు నాయన. మీ అమ్మగారు బిడ్డల్ని కంటారు, గుడ్లు పెట్టరు.
ఓహో ఓహో అలాగా గురుగారు చెప్పండి.
అర్థమైందా? సరే గాని మరి నిన్న చెప్పిన పాఠం వచ్చిందా?
ఓ మొన్న వచ్చేసింది,
నిన్న చెప్పిన పాఠం మొన్న వచ్చిందా? మరి మొన్న చెప్పింది
నిన్న వచ్చింది.
ఏది చెప్పు?
ఊరుకోండి గురుగారు, పెద్దవారు మీరు చెప్పాలి, మేము వినాలి.
ఓరే వేధవా, ఇవా నీ తెలివితేటలు. సరే, నేను ఒక శ్లోకం చెప్తాను, కనీసం అదేనా చెప్పు.
ఓ
మూషికోత్తమా మూషికోత్తమేంట్రా? చదువు రాదు, పాఠాలు రావు, శ్లోకాలు రావు, మరి ఏమొస్తాయిరా నీకు? సర్లే, నువ్వు చదువుకి పనికిరావు, తిండికి తప్ప దేనికి పనికిరావు. అమ్మగారు అంగట్లో ఏదో సరుకులు తెమ్మన్నారు కదా, కనీసం అవన్నా తీసుకురా.
చెప్పండి.
ఇదిగో ఈ కాస్తో దొండకాయలు, ఈ కాస్తో బెండకాయలు.
దొండకాయ. ఓహో, బెండ దొండకాయ.
బెండ దొండకాయలు నాయన, బెండకాయలు బెండకాయలే, దొండకాయలు దొండకాయలే.
ఓహో
అర్థమైందా? ఇదిగో ఈ కాస్తో తోటకూర, ఈ కాస్తో గోంగూర. వెళ్ళు.
గురువు గారు, మీరు ఒకటి మర్చిపోయారండి.
ఏంటి నాయన అది?
అమ్మగారికి ఇష్టమైనది ఇంత పొడుగు ఇంతలా ఉండేది నువ్వనే వంకాయ మర్చిపోయారు.
ఓ సరే నాయనా, ఇదిగో ఈ కాస్తో వంకాయలు కూడా తీసుకురా. వెళ్ళు నాయన.
ఓహో అలాగే. గురువుగారు, గురువుగారు, కాసులన్నీ కలిసిపోయాయి.
ఏమైందిరా?
ఓ గురువుగారు, కాసులన్నీ కలిసిపోయాయి. ఏ కాసుకు దొండకాయో, ఏ కాసుకు బెండకాయో, ఏ కాసుకు దొండకాయో, ఏ కాసుకు బెండకాయో, కాసులన్నీ కలిసిపోయాయి.
ఏ కాసు ఇచ్చినా వాడు సరుకులు ఇస్తాడు కానీ నీతో పని అవ్వదు. పద, ఇద్దరం కలిసి వెళ్దాం, పద.
సరే రండి గురు.
పద.